మొక్క ను భగవత్ స్వరూపంగా భావించాలి. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సభలో ఉమర్ అలీషా. మొక్కను భగవత్ స్వరూపంగా భావించాలని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారు అనుగ్రహ భాషణ చేశారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పుణ్యకాలంలో స్థానిక శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఉగాది సభకు నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారు అధ్యక్షతన వహించి ప్రసంగించారు. నేటి ఆధునిక యాంత్రిక యుగంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంపొందింపచేసుకున్నట ద్వారా శాంతి, సహనం అనే రెండు ఆయుధాలు లభించి యుద్ధాలు రాకుండా నివారించవచ్చు, పంచభూతాలు కలుషితం కాకుండా కాపాడుకోవచ్చు అని డాక్టర్ ఉమర్ అలీషా స్వామి అనుగ్రహ భాషణ చేశారు. ఆధ్యాత్మిక భావన అలవర్చుకొనుట ద్వారా, ఏకత్వ భావన అలవర్చుకొనుట ద్వారా శ్రీ క్రోధినామ సంవత్సరంలో క్రోధాన్ని నివారించుకుని అనేక సమస్యలు పరిష్కరించుకోవాలని డాక్టర్ ఉమర్ అలీషా స్వామి పిలుపునిచ్చారు. తాత్విక ఆలోచన శక్తి ద్వారా హింసాత్మక వాతావరణం నివారించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ సంవత్సరంలో పన్నెండు మొక్కలు నాటి మన మనమన ప్రాంతాలను నందనవనాలుగా మార్చుకుని ప్రకృతి వైపరీత్యాలకు రక్షణ వ్యవస్థగా పరిణామం చెంది సమస్యలన్నిటికీ పరిష్కారం లభించును అని డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. చేసే ప్రతి మంచి పని ఆధ్యాత్మికతే. చెడును తొలగించి మంచిని పెంపొందింపజేసేదే ఆధ్యాత్మికత అని డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. ఈ కార్యక్రమానికి మద్రాసు విశ్వవిద్యాలయ తెలుగు శాఖాధ్యక్షులు ఆచార్య విస్తాలి శంకర్రావు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పాఠ్యపుస్తకాల సంపాదకులు షేక్ బాపూజీ, pithapuram ప్రభుత్వ పాఠశాల తెలుగు పండిట్ చిందాడ చిన్నోడు ఉగాది విశిష్టతను
క్రోధి ఉగాది క్రోధి ఉగాది నామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుభాశీస్సులు తెలియజేస్తూ, శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం ఈనాటి సమాజానికి ఎంతో ముఖ్యము. ఎందువల్లన్నప్పుడు ఈ క్రోధి నామ సంవత్సరంలో అరిషడ్ వర్గాల్లో రెండవదైనటువంటిది క్రోధము. ఈ సమాజంలో క్రోధం వల్ల ఎన్నో సమస్యలు ఏర్పడి తీవ్రమైనటువంటి సంక్షోభాలు, సమస్యల ద్వారా మానవులు కొట్టుమిట్టు మిట్టాడుతున్నటువంటి ఈ ఈ మానసిక వ్యవస్థను చక్కబరచడానికి ఆధ్యాత్మిక తత్వం ఎంతో అవసరం. అంచేత ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానము ద్వారా క్రోధాన్ని నివారించుకొని, సమస్యల్ని పరిష్కరించుకొని తమ జీవన తత్వాన్ని సుఖమయం చేసుకుంటూ ఆరోగ్యకరంగా సంతోషంగా జీవించడానికి చక్కని అవకాశం ఏర్పడుతుంది ఈ క్రోధినామ సంవత్సరంలో. కనుక ఆధ్యాత్మిక తాత్విక ప్రయాణం మనందరూ మన యొక్క జీవన తత్వంలో అలవర్చుకోవాలని ఆశిస్తూ, ఈ సంవత్సరం జరిగేటువంటి అనేక రకాలైనటువంటి సంక్షోభాలు, ప్రకృతి వైపరీత్యాలు, అలా అలాగే పంచభూతాలు సమతుల్యత కోల్పోవడం వల్ల తీవ్రమైనటువంటి భూకంపాలు, వాయుగుండాలు, సునామీలు, అగ్నిపర్వతాలు పేలటం, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఈ అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఏర్పడి అతివృష్టి, అనావృష్టి వల్ల అనేక సమస్యలు, ఆహార సమస్యలు, నీటి కొరత ఇత్యాది సమస్యలు ఎన్నో ఏర్పడి మానవాళికి ఎంతో తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడేటువంటి పరిస్థితులు మనం చూడబోతున్నాం. కనుక ఈ విషయాలను సంస్కరించుకొని, పరిష్కరించుకొని మనం చక్కని జీవన తత్వాన్ని అలవర్చుకోవాలి అన్నట్లయితే మనందరికీ సహనము, శాంతి తత్వము ఈ రెండు మనందరికీ అవసరము. శాంతితో శాంతి తత్వంతో విజయాన్ని సాధించవచ్చు. సహనంతో మన సమస్యలను మనం పరిష్కరించుకొని చక్కని ఆధ్యాత్మిక బాట మనం ఏర్పరచుకోవచ్చు. ఆ విధంగా మన జీవన తత్వానికి ఆధ్యాత్మిక తత్వం ఈనాటి క్రోధి నామ సంవత్సరానికి ఎంతో ముఖ్యము. అటువంటి ఆధ్యాత్మిక తాత్విక జీవన తత్వాన్ని అలవర్చుకుంటూ శాంతి, సహనం అనే ఆయుధాలు మనం చెంతన పెట్టుకొని మానవ సమాజంలో శాంతిని పునరుద్ధరించవలసినటువంటి పరిస్థితి ఎంతో ఉంది. మనం చూస్తున్నాం ఈనాటి సమాజంలో యుద్ధాల రూపంలో, ఆహార కొరత రూపంలో, నీటి కొరత రూపంలో స పంచభూతాలు సమతుల్యత కోల్పోయి అనేక చోట్ల అనేక రకాలుగా భూకంపాలు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ మనం చూస్తున్నటువంటి సమస్యలు. ఆ సమస్యల నుండి మనం పరిష్కరింపబడాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో ఒక సవ్యమైనటువంటి ఆధ్యాత్మిక దిశగా మనం ప్రయాణం సాగించాలి అన్నట్లయితే మనందరిలో ఆధ్యాత్మికత అవసరం. అటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని జీవన తత్వానికి అలవర్చి మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనేటువంటి ఆధ్యాత్మిక విధానాన్ని ప్రబోధిస్తూ ఈ సంవత్సరం మనం ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు మూడు మొక్కలు చొప్పున నాటి ఈ భూవాత భూతాపాన్ని తగ్గించగలిగినట్లయితే చాలా సమస్యలు ప్రకృతి పరంగా పరిష్కరింపబడతాయి. పంచభూతాలు సమతుల్యత పొందేటువంటి అవకాశం కలుగుతుంది. తద్వారా అనేక సమస్యలకి పరిష్కార మార్గము మొక్కలు నాటటం. అందుచేత వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి ఒక ప్రత్యేక నానుడిని మన ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా అమలు పరచగలిగినట్లయితే ఎన్నో సమస్యలను దాటేటువంటి అవకాశం కలుగుతుంది. క్రోధాన్ని కూడా మొక్కలు నాటి క్రోధాన్ని కూడా నివారించుకోవడానికి ఒక చక్కని అవకాశం ఈ క్రోధినామ సంవత్సరం. కనుక ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో మనుగడ సాగించాలని కోరుకుంటూ ఆ భగవత్కృప మనందరూ పొందాలని తలుస్తూ ఆ భగ ఆ భగవంతుని యొక్క తాత్విక జ్ఞానాన్ని పొంది తరించాలని ఆకాంక్షిస్తూ సర్వే జనా.